యో లే సారు వెళ్దాం లే.
హాయ్ అను గారు, మీ హౌస్కి వచ్చి తీసుకోవచ్చా? మేము గుంటూరు నుంచి.
బాయ్. మొత్తం గోల గోల చేస్తారు ఇక్కడ. ఆడొచ్చేసాడు, ట్యూషన్కి వెళ్తాడు అనుకుంటే.
ఏం లే, ఏం లే.
రషీదు దా.
హాయ్ అండి, వచ్చేసాను వచ్చేసాను ఒక్క నిమిషం.
బాయ్.
ఏంటో అని నెట్వర్క్ ప్రాబ్లం అండి, పొద్దున్నుంచి అదే ప్రాబ్లంతోని సఫర్ అవుతున్నా. ఏ ప్రాబ్లంతోని వచ్చాం వచ్చాం. ఒక్క నిమిషం అండి, లైవ్ లింక్ స్టేటస్లో పెట్టి.
ఇప్పుడే అన్నం తిన్నాను.
ఏం కూర?
కూర భలే ఉంది.
Very good boy.
బాగుందంట, నిజంగా బాగుంది.
ఎంతసేపు అయితే ఆమ్లెట్ వేసాను.
హాయ్ అండి. అది సౌండ్ మేళ. ఇది చెప్పయ్యా, లెవెన్ ఫార్టీ నైన్ పెట్టావు, లెవెన్ నైంటీ నైన్. ఒకసారి అంటే వాట్సాప్లో మెసేజ్ చూడవా సత్య గారిది?
సారీ అండి, అది లెవెన్ నైంటీ నైన్ అయితే నేను బై మిస్టేక్లో లెవెన్ ఫార్టీ నైన్ పెట్టాను.
ఇందాక లైవ్లో నైన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారా? ఏం చేస్తామమ్మా, బ్యాడ్ లక్, టైం బాగాలేదు. మంచిగా వెళ్తున్నాయి అన్నప్పుడు ఏదో ఒకటి ఉంటుందిగా నాకు. నేనున్నా, నేను వచ్చేసాను, వచ్చేస్తాయి అన్నీ.
వస్తుందమ్మా, మళ్ళీ లైవ్ వస్తుంది. మళ్ళీ పెట్టామమ్మా లైవ్ వస్తుంది చూడండి.
స్కై బ్లూ డబుల్ XL లేదండి.
ఏమో.
ఎటు ఎటు ఎటు
ఎరైజర్
నాకు తెలీదులే, నాకేం చెప్పలేదు.
చెప్పా.
అందుకే
లక్కీ గాడు ఏడు?
బా ఆ అరుపేదో అప్పటి నుంచి అరవచ్చు కదరా, ప్రశాంతంగా ఉండేది. Don't worry అను, మళ్ళీ జాయిన్ అవుతారు. వచ్చేసేయండి వచ్చేసేయండి అందరు వచ్చేసేయండి, లైవ్కి వచ్చేసేయండి. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, ఆఫర్స్ మిస్ మిస్ అవ్వద్దు. అక్క వన్ కే చూపించింది ఇందాక లైవ్లో. అవునా, నేను అసలు అది కూడా చూడలేదు, కనీసం అది చూసినా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. వన్ వన్ కే వచ్చారంటనే మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఉమ్. అందుకే పోయింది లైవ్.
అలాగే ఉంది. ప్యూర్ వైట్ లేవండి, వాటి మీద వర్క్స్ వచ్చి ఉన్నాయి, డిజైన్స్ వచ్చి ఉన్నాయి, థ్రెడ్ వర్క్ స్టోన్ వర్క్ ఏదో ఒకటి ఉంది. ఆఫ్రిన్ హాయ్ అమ్మా. జిమ్మిచ్చు శారీస్ లేవమ్మా. ఇవన్నీ రియల్ మిర్రర్స్ అండి, ఇవన్నీ రియలా కాదు, plastic mirrors. Plastic mirrors thread work వచ్చేసింది మంచిగా, మోతీ వర్క్. దగ్గర నుంచి చూపించు బావ. ఇది eleven ninety nine free shipping అండి. ప్యూర్ మస్లిన్ క్లాత్తోని చాలా చాలా బాగుంది. మొత్తం ఇక్కడ హ్యాండ్ వర్క్ వచ్చేసింది.
వాట్సాప్ నెంబర్.
Three X L, four X L, five X L ఉన్నాయి దీంట్లో. ఫైవ్ ఎక్స్ఎల్ వచ్చేసి సత్య గారు తీసుకున్నారు. ఫోర్ త్రీ ఫోర్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. త్రీ ఫోర్ అవైలబుల్గా ఉన్నాయి వీటిల్లో. వచ్చేసాం, వచ్చే వస్తారు వస్తారు, అదే వెయిట్ చేస్తున్నాను మా. సైజ్ అండి వైట్ టాప్స్కి సైజ్ ఏంటి, ఏ సైజ్ కావాలి మీకు? చాలా చాలా బాగుందండి. హ్యాండ్ వర్క్ వచ్చేసింది నెక్ దగ్గర, చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. Cost eleven ninety nine free shipping అండి. కాస్ట్ వచ్చేసరికి eleven ninety nine free shipping. Three X L four X L అవైలబుల్గా ఉందండి. Three pieces set, three pieces set అండి ఇది.
అవునండి, మీకు ఫైవ్ ఎక్స్ఎల్ పెట్టాము బావా.
ఏమైందండి, గంజి తాగట్లేదండి.
ఫైవ్ ఎక్స్ఎల్ లాగా ఏలూరు సత్య సత్య గారు పెట్టాము.
ఏమైంది అను గారు, ఇందాక లైవ్ చూడలేదు, నోటిఫికేషన్ రాలేదు. అవునా, అయిపోయిందండి. ఏందో నెట్వర్క్ ప్రాబ్లం అండి, మాదే వైఫై ప్రాబ్లము. తీసేసాను, ఎండ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అక్క ఫైవ్ నైంటీ నైన్ టాప్స్ చూపించారుగా బిఫోర్, ఉన్నాయి ఉన్నాయి మా ఉన్నాయి, ఫైవ్ నైంటీ నైన్ టాప్స్ ఉన్నాయి.
వాట్సాప్ చేయమని.
వాట్సాప్ చేస్తావమ్మా, ఫైవ్ ఎక్స్ఎల్ కానీ ఫోర్ ఎక్స్ఎల్ కానీ రెండు ఉన్నాయి, రెండు సైజుల్లో ఫొటోస్ పెడతారు అన్నయ్య.
త్రీ ఎక్స్ఎల్ కావాలి జరీనా గారు, త్రీ ఎక్స్ఎల్లో లేదండి. ఫైవ్ నైంటీ నైన్ టాప్స్ అండి. Five X L, four X L two సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. టూ కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ కలర్ ఒకటి, గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఒకటి, ఇదిగోండి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఒకటి. రాఘవి ఇదిగో మా ఈ టూ కలర్స్ ఉన్నాయి. ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్నాయి. టూ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. Five ninety nine free shipping. అసలు
ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్నాయి కదా ఇందులో.
ఇదిగో
ఇప్పుడు చూపిస్తున్నారు కదమ్మా, అందులో ఫోర్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నారు చూడండి లైవ్లో.
రెండు ఉన్నాయండి, రెండు సెట్లు ఉన్నాయి. ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది, ఫోర్ ఎక్స్ఎల్ సైజు ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి అంతే. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బుక్ చేసేసుకోండి.
ఇప్పుడు వస్తుంది చూడమ్మా. ఇప్పుడు లైవ్ మళ్ళీ ఇంకోసారి పెట్టాము చూడు, ఇప్పుడు ఇవి చూపిస్తున్నారు.
చాలా చాలా బాగుందండి డ్రెస్. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. మంచి అంబ్రెల్లా ఫ్రాక్ అండి, చాలా గేరా వచ్చేసింది. ఫోర్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉన్నాయి, త్రీ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉన్నాయి. Five ninety nine free shipping అండి. ఎక్స్ఎల్ లేవండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ప్రజెంట్ చూపించట్లేదు, తర్వాత చూపిస్తాను. సెట్స్ ఉన్నాయండి, చూపిస్తాను. Five ninety nine free shipping. ఏం లేదండి, Five ninety nine free shipping అండి. టాప్స్ అయితే టూ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ ఎక్స్ఎల్ సైజు ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ సైజు ఉంది. లైక్ చేయరా లైవ్ని ఒకసారి, లైవ్ని లైక్ చేసేయండి. లైవ్ని లైక్ చేస్తే ఇంకొక నలుగురికి షేర్ అవుతుందండి. మళ్ళీ ఒకసారి అందరు డబల్ ట్యాప్ చేయరా స్క్రీన్ మీద. జస్ట్ ఇలా డబల్ క్లిక్ చేస్తే చాలండి, లైక్ వచ్చేసిద్ది. లైక్ చేసేయండి. త్రీ పీసెస్ సెట్ అండి. Four X L size, three X L size అయితే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గర నుంచి బావ ఇదంటే దగ్గర నుంచి చూపించవా? Eleven ninety nine free shipping అండి. Eleven ninety nine free shipping. Three X L and four X L two సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. Eleven ninety nine free shipping అండి. Eleven ninety nine free shipping. Hand work వస్తుందండి నెక్ దగ్గర మొత్తము. Eleven ninety nine free shipping అండి. ఇండియా మొత్తంలో ఎక్కడికైనా పంపిస్తాను. లక్కీ జానీ గారు బ్లాక్ చేసేదాకా అలాగే మెసేజ్ చేయండి, తర్వాత చూపిస్తానన్నా కూడా ఎందుకండి అలా కాపీ పేస్ట్ చేస్తారు? మనిషిని విసిగిస్తే ఏమొచ్చిద్దండి శాడిజం కాకపోతే. త్రీ త్రీ పీసెస్ సెట్ అండి, టూ సైజెస్లో ఉన్నాయి. త్రీ ఎక్స్ఎల్లో అండ్ ఫోర్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. సేమ్ పీస్.
ఒకసారి హ్యాండ్ అండ్ మెజర్మెంట్ చూపించు. ఫోర్ ఎక్స్ఎల్
ఎవరికి?
ఇందాక ఒక ఫోటో పెట్టారు.
ఎవరు
తప్సుమా.
కొత్తోళ్ళు చూపిస్తున్నారు చూడండి measurement.
Grey and sky blue కావాలి. గ్రే అండ్ స్కై బ్లూ ఇదేనా?
అదే
టాప్స్ రాఘవి ఇదేనమ్మా? ఇప్పుడు ఓపెన్ చేసిన టాప్ ఎక్కడ వేసాను నేను?
దాంట్లో ఉంది.
ఇదే కదా grey and sky blue. Four X L okay చేయనా? Four X L chest measurement forty eight అండి, five X L fifty. How much cost? ఏదండి అనురాధ గారు, ఏ డ్రెస్ది? ఇది ఈ టాప్ అయితే ఫైవ్ నైంటీ నైన్, ఇదైతే లెవెన్ నైంటీ నైన్ అండి. చాలా పెద్దగా వస్తుందండి బాటమ్, మీరు అసలు ఆలోచించాల్సిందే లేదు. ఫోర్ ఎక్స్ఎల్
వీటిలో బావా ఇదే ఇది ఇటు ఇటు
ఇది grey and blue six forty nine బావా.
ఇదేనమ్మా అడుగుతుంది మీరు.
ఓకే అమ్మా, ఇది అదే అనుకుంటా, చూపించానే.
అదన్నా మెజర్మెంట్ చూడు
టైంపాస్ మెసేజ్లు కొట్టి తీసుకోరు, పెట్టరు. కొత్తలో అయితే ఇంకా మరీ అసలు ఆడుకుంటారు.
చూపిస్తున్నారు చూస్తున్నారమ్మా. టేపా
టూ టాప్స్ అంట బావా,
టూ టాప్స్ వచ్చి
ఈ గ్రేది ఉన్న ఆ బ్లూది రెండు. నాకు ఇవ్వు, నేను అనౌన్స్ చేస్తాను బా. ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి, చూడండి థర్టీ వన్ వచ్చింది, అంటే సిక్స్టీ టూ.
ఈ రెండు ఓకేనా అమ్మా?
హిప్ రౌండ్ వచ్చేసరికి సిక్స్టీ టూ ఉందండి. నార్మల్గా అయితే ఫిఫ్టీ టూ అలా సరిపోతుంది ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి. సిక్స్టీ టూ దాకా ఉందండి రౌండ్, హిప్ రౌండ్ వచ్చేసరికి సిక్స్టీ టూ ఉంది ఫోర్ ఎక్స్ఎల్ సైజు. హ్యాపీగా తీసుకోవచ్చండి.
Fifty two
fifty two ఉంది, సిక్స్టీ టూ ఇదిగోండి, six four X L size sixty two ఉంది.
సిక్స్టీ టూ
ఓకేనా? లైక్ చేయరా, లైవ్ని లైక్ చేయండి.
ఆ టూ టాప్స్ ఈ బా ఓకే చేస్తాను. Grey and blue six forty nine tops. Raghavi గారు ఈ టూ తీసుకున్నారండి. Thank you thank you so much అండి రాఘవి గారు. Keep shopping with us. Six forty nine two tops sold out అండి. Six forty nine two tops sold out.
చూపిస్తారమ్మా, ఉన్నాయి ఇంకా చూపిస్తారు కదా.
Thank you thank you so much అమ్మ రాఘవి.
ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి నాకు. ట్రాన్సాక్షన్ ఐడి వచ్చేలా పెట్టండి. కింద పడ్డది బాబు ఇందాక. కాస్ట్ ఎంత బాబు?
Six forty nine చాలా బాగుందండి. చాలా పెద్ద సైజ్ ఇచ్చారనమాట. బాటమ్తోని ప్రాబ్లం అవుతుంది కదా, సో అలాంటి ప్రాబ్లం ఏం లేదండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
మీరు అమౌంట్ వేసి నాకు స్క్రీన్ షాట్ పెడితే,
చాలా పెద్దగా ఇచ్చారు. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
మీరు నాకు amount వేసి స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, అడ్రస్ ఎలా పంపాలో నేను ఫోటో పెడతాను.
Eleven ninety nine free shipping అండి ఇవైతే, ఓకేనా.
ఆ ఫార్మాట్ ప్రకారం అడ్రస్ పెట్టేయండి.
టూ టాప్స్ థర్టీన్ హండ్రెడ్ అండి. ఇందాక నుంచి డబల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అని అడుగుతున్నారు కదా, చూపిస్తున్నాను నాకు. డబల్ ఎక్స్ఎల్ అండి, triple nine free shipping. Double X L అన్నా, డబల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అండి, విత్ లైనింగ్ వస్తుంది. Three pieces set triple nine free shipping, with lining వస్తుందండి, విత్ లైనింగ్ వస్తుంది.
తీసుకో.
Three pieces set triple nine free shipping అండి, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. బాటమ్కి కూడా వర్క్ వస్తుంది, జర్దోసి వర్క్ వస్తుందండి. మొత్తం నెక్ దగ్గర కూడా జర్దోసి వర్క్ వస్తుంది. త్రీ పీసెస్ సెట్ అండి, three pieces set triple nine free shipping అండి. Triple nine free shipping, three pieces set అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది, డబుల్ ఎక్స్ఎల్ సైజు. కలర్స్ ఉన్నాయి, నచ్చిన కలర్ తీసేసుకోండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు.
వీడియో తీసుకుంటున్నాను.
కలర్స్ ఉన్నాయి. Triple nine free shipping, double X L size అండి, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Double X L size triple nine free shipping. ఇలా ఉంటుందండి డ్రెస్సు. జర్దోసి వర్క్ దగ్గర నుంచి చూపించు బాబా అది.
అమ్మా, మీరు పెట్టిన స్క్రీన్ షాట్లో షేర్ రిసిప్ట్ ఉంది కదా, అది క్లిక్ చేసి నాకు వాట్సాప్లో ఫార్వర్డ్ చేయరా?
తప్సుమ్ గారు ఫోర్ ఎక్స్ఎల్ మీరు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయరా?
ట్రాన్సాక్షన్ ఐడి అని వస్తుంది. అలాగైతే
వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే అండి, ఫోర్ ఎక్స్ఎల్ మీకే ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయరా?
ఎవరు బాబా? అయిపోయింది ఫోర్ ఎక్స్ అదైతే.
తప్సుమ్ గారేనా?
పేరైతే లేదు బుచ్చమ్మ, ఆవిడెవరో తెలియదు మరి.
ఇది కొంచెం గచ్చకాయ కలర్ అండి, గ్రే కలర్ అలా ఉంది. ఇది snuff colour, light snuff colour అనమాట. స్కై బ్లూ కావాలి బావా, కళావతి గారికి స్కై బ్లూ.
మెసేజ్ చేయమని బాబు ఇందులో.
వాట్సాప్లో మెసేజ్ చేయరా కళావతి గారు, మీకే ఇస్తానండి. వాట్సాప్లో మెసేజ్ చేయరా. చాలా చాలా బాగుందండి డ్రెస్ అయితే, మిస్ చేసుకోవద్దు. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచిగా జర్దోసి వర్క్ వచ్చేసింది. ఇందులో రెడ్ ఉందా? రెడ్ లేదండి. ఆనియన్ పింక్, గచ్చకాయ colour, snuff colour, blue colour ఉంది. బ్లూ కూడా కళావతి గారు అడిగారు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. Triple nine free shipping, triple nine free shipping. Lining కూడా వచ్చిందండి టాప్కి, టాప్కి లైనింగ్ వచ్చింది. నెక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చేసింది. టాప్ అంతా కూడా అక్కడక్కడ బుట్టీస్ వచ్చాయి. అండ్ బాటమ్కి కూడా కింద కాళ్ళ దగ్గర మంచి డిజైన్ వచ్చేసింది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Double X L size triple nine free shipping అండి. డబుల్ ఎక్స్ఎల్ అండి, డబుల్ ఎక్స్ఎల్ ఇవి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఫోర్ కలర్స్ కూడా డబుల్ ఎక్స్ఎలే. వైష్ణవి గారు హాయ్ అండి.
అవునమ్మా ఓకే, అమౌంట్ పడలేదని అంటలా. అలాగైతే నేను లాస్ట్లో చెక్ చేసుకోవడానికి నాకు ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి
స్నాక్స్ టైం, స్నాక్స్ వచ్చాయి తిన్నాం.
డబుల్ ఎక్స్ఎల్ హాయ్ అను.
ఇప్పుడు అమౌంట్ వేసారు కదండి, ఆ అమౌంట్ మీద క్లిక్ చేయండి.
క్లాత్ ఎంతసేపు అయింది?
వ్యూ డీటెయిల్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్
ఇందాక ఒక వన్ అవర్. ఏంద్రా ఇవన్నీ,
స్నాక్స్ వచ్చాయి.
చేయండి.
వద్దురా బాబు.
అప్పుడు మీకు ట్రాన్సాక్షన్ ఐడి ఓపెన్ అయ్యిద్ది, దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి.
తీసుకున్నా.
మాట్లాడుతున్నాను పక్కన.
స్వీట్.
డబుల్ ఎక్స్ఎల్ అండి, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి.
బాబు బీకే అంట, ఏం తీసుకున్నారు?
కళావతి గారు అది బ్లూ
బ్లూ అయిపోయింది బాబు అది. అయితే తిను
వాటరీ బావా, వాడేదో ప్రేమగా ఇచ్చాడని తీసుకున్నా.
ఇస్తాను.
క్లాత్ ఏంటి అను, కొంచెం వాటికన్ చందేరి మిక్స్ అవుతే ఎలా ఉంటుందండి, అలా ఉంటుంది.
లైవ్లో చూపిస్తున్నారమ్మా, అందులో చూసి సెలెక్ట్ చేసుకోవటం అనమాట. ఏదైనా మీకు నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అది క్లియర్గా ఫొటోస్ పెడతాను మీకు.
మంచి కలెక్షన్ మిస్ అయ్యారండి. అమ్మో ఈ లక్కోడు కూడా చూపిస్తున్నాడు అక్క అని. రండి రండి వచ్చేసేయండి, స్నాక్స్ అందరం కలిసి తినేద్దాం. సైజు డబుల్ ఎక్స్ఎల్ అండి. సరే సరే తిను. సైజు డబుల్ ఎక్స్ఎల్ రావద్దు,
ఆవిడే షేక్ తబస్సుం
సైజు డబుల్ ఎక్స్ఎల్ అండి.
చెర్రీ కొన్నాను అని చూపించాను.
Triple nine free shipping with lining వస్తుందండి. Three pieces set triple nine free shipping అండి.
శారద గారు క్లాత్ అయితే వాటికన్ను మనకి చందేరి మిక్స్లో వస్తుందన్నమాట.
బావా అందులో ఫోర్ ఎక్స్ఎల్ బావా, ఫైవ్ ఎక్స్ఎల్ కావాలి. ఎలా ఫోర్ ఎక్స్ఎల్ అండి సోల్డ్ అవుట్. ఫోర్ ఎక్స్ఎల్
తబ్సుమ్ గారు ఫోర్ ఎక్స్ఎల్ నేను చూసా ఇందాక మెసేజ్. తబ్సుమ్ గారు ఉన్నారా?
రాయ్ ఏమో చేయొచ్చు
తబ్సుమ్ గారు తీసుకున్నారండి ఇది ఫోర్ ఎక్స్ఎల్లో. Thank you thank you so much అండి. Keep shopping with us. A cover చేతికి దొరికితే ఆ కవర్ మీద రాసేస్తున్నాను.
రా, ఏమైంది? ఆ కింద ఆ అమౌంట్ ఇది కొట్టేసి.
తబ్సుమ్ గారు తీసుకున్నారండి four X L.
లేదండి, మెటీరియల్ తీసుకురాము.
Thank you thank you so much అండి.
ఇటు ఇచ్చే బావ, ఇది కూడా అనౌన్స్ చేసేసి ఇది ఇటు ఇచ్చేసి.
Keep shopping with us. Amount వేసారా? బీకే కళావతి గారు ఇది డబుల్ ఎక్స్ఎల్లో తీసుకున్నారండి, blue colour. Thank you thank you so much అండి. Double X L blue sold out అండి. కళావతి గారు తీసుకున్నారు, కడప కర్నూలు నుంచి తీసుకున్నారు. Thank you thank you so much అండి. అను ఫోర్ ఎక్స్ఎల్ ఉన్నాయా? Four X L four X L four X L చూపిస్తానండి.
ఏది పేరు రాసావా?
బీకే అంతే. ఇందులో అయితే త్రీ ఎక్స్ఎల్ ఒకటే ఉందండి, ఫోర్ ఎక్స్ఎల్ కూడా సోల్డ్ అవుట్. త్రీ ఎక్స్ఎల్ ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉండి ఉన్నట్లయితే ఈ పీస్ తీసేసుకోండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి టూ ఎక్స్ఎల్ అండి, three pieces set, triple nine free shipping. చాలా బాగుందండి, మిస్ చేసుకోకండి. వర్క్ అయితే హెవీగా వచ్చేసింది, చక్కగా లైనింగ్ కూడా ఉందండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్, మంచి పార్టీ వేర్ డ్రెస్ తక్కువలో వచ్చేసింది, తీసేసుకోండి. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నచ్చింది తీసుకోండి, ఓకేనా? త్రిబుల్ ఎక్స్ఎల్ కలర్స్ చెప్పండి. త్రిబుల్ ఎక్స్ఎల్లో ఒక్కటే పీస్ ఉందండి.
డోర్ నెంబర్ కూడా పెట్టండి అమ్మా, డోర్ నెంబరు.
ఈ లాస్ట్ టైం తెచ్చింది తీసుకున్నారు ఇవి వైష్ణవి గారు. త్రీ ఫోర్ ఫైవ్ అండి, బా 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 three four five fourteen fifty free shipping అండి. ప్యూర్ జార్జెట్ అండ్ షిఫాన్ మిక్స్లో అనమాట. మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి, మిస్ అవ్వద్దు.
డోర్ నెంబర్ అండి, మీ హౌస్ నెంబర్ ఉంటుంది కదా అది.
బ్లూ అండ్ మంచి రాణి పింక్ కలర్ కాంబినేషను, సూపర్ అంటే సూపర్ ఉందండి. Five X L, four X L, three X L, three pieces set అండి. Fourteen ninety nine free shipping అండి. Fourteen ninety nine free shipping అండి. సూపర్ అంటే సూపర్ డ్రెస్, చాలా చాలా బాగుంది. బాటమ్కి కూడా లైనింగ్ వచ్చేసింది, తీసుకు సారీ బాటమ్ కూడా వచ్చేసింది, వర్క్ వచ్చేసింది కాళ్ళ దగ్గర. సూపర్ డ్రెస్ అండి. త్రీ ఫోర్ ఫైవ్ అవైలబుల్గా ఉన్నాయి.
త్రీ ఎక్స్ఎల్ కావాలి. ఫోర్ ఎక్స్ఎల్ ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ ఉంది, త్రీ ఎక్స్ఎల్ ఉంది. కుమారి గారు త్రీ ఎక్స్ఎల్ బావా.
ఇలా చూపించు బావ, ఇలా చూపించు. అలా చూపిస్తే డిజైన్ కనపడుతుంది.
సూపర్ డ్రెస్ అండి. బాబా బాబా సూపర్ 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 క్వాలిటీ. నేను తీసుకున్న అక్క సూపరో సూపర్. ఎస్ రాఘవి గారు తీసుకున్నారు, వైష్ణవి గారు తీసుకున్నారు ఈ దీంట్లో. అండ్ త్రీ ఎక్స్ఎల్ కుమారి గారు తీసేసుకున్నారండి. ఇంకొకరు ఎవరో తీసుకున్నారు అప్పుడు, అదే తిరుపతి నుంచి వెళ్ళి ఝాన్సీ గారు.
ఇది ఎవరికి? కుమారి గారు.
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఇది
త్రీ ఎక్స్ఎల్ ఉందిగా బావ, ఇది ఇది
ఉంది బావ. కుమారి గారు అడుగుతున్నారు. ఉంది త్రీ ఎక్స్ఎల్ ఉంది.
అయిపోయిందండి,
ఓకే
ఉందండి. అది ఓకే చేసేయమంటారా? కాస్ట్ ఎంత బావ అది? లెవెన్ డబల్ నైన్ కదా బావా. అది ఎంత బావ కాస్ట్?
లెవెన్ డబల్ నైన్ బావా. త్రీ ఎక్స్ఎల్ కుమారి గారు తీసుకున్నారండి. కాళహస్తి నుంచి కుమారి గారు తీసుకున్నారు. త్రీ ఎక్స్ఎల్ సోల్డ్ అవుట్ అండి. ఈ డ్రెస్లో ఫోర్ ఎక్స్ఎల్ ఉందండి. ఇంకా ఫోర్ ఎక్స్ఎల్ ఉందండి.
రజియా పతాన్ ఫోర్ ఎక్స్ఎల్ ఓకే చేయాలంటారా? ఓకేనా? అలాగేనమ్మా, అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి.
క్లాత్ అయినా చాలా స్మూత్గా ఉంటుంది. Thank you thank you so much అమ్మా.
ఎంత బావ కాస్ట్ ఇది?
ఎవరైనా తీసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది look wise. Fourteen ninety nine బావా, సూపర్గా ఉంటుంది. Thank you so much అమ్మా Raghavi, thank you so much. Four X L okay చేయండి. రజియా గారు ఓకే అండి. వాట్సాప్లో మెసేజ్ చేశారుగా, చూశాను.
పక్కన పెట్టు అన్న, పక్కన పెట్టాను.
Four X L I want.
ఎవరు?
Anuradha గారు ఫోర్ ఎక్స్ఎల్ వచ్చిందండి, ఫైవ్ ఎక్స్ఎల్ రాలేదు ఇందులో.
అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టినమ్మా, అప్పుడు పక్కన పెడతాము. ఏ సైజ్ కావాలో అదే చెప్పండి.
ఇదిగోండి ఫోర్ ఎక్స్ఎల్ సైజు ఇది. ఇది కూడా ఫోర్ ఎక్స్ఎలే వచ్చిందండి, ఫైవ్ ఎక్స్ఎల్ రాలేదు. రెండు కూడా ఫోర్ ఎక్స్ఎలే వచ్చాయి. ఇదిగోండి ఇది four X L. So four X L రెండు ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. త్రీ ఎక్స్ఎల్ లేదండి, ఫైవ్ ఎక్స్ఎల్ లేదండి, ఫోర్ ఎక్స్ఎల్ రెండు ఉన్నాయి. మీకు చెస్ట్ మెజర్మెంట్ చెప్తానండి ఫోర్ ఎక్స్ఎల్ది, అప్పుడు మీరు ఒక ఐడియాతో తీసుకుంటారు.
కాళహస్తి కుమార్ గారికి three X L
త్రీ ఎక్స్ఎల్ పెట్టేశాను రాసి. ఫోర్ ఎక్స్ఎల్ పక్కాగా ఫోర్ ఎక్స్ఎలే ఉందండి.
fourteen ninety nine కదా మా
బాబాయ్ ఫోన్ చేయమన్నా దానికి.
బండిలో ఉందని చూడు ఫస్ట్.
అయ్యయ్యో
ఉన్నాయండి, చూపిస్తారు చూడండి లైవ్లో ఇప్పుడు.
నాది ఓవర్ యాక్షన్ కదా, నువ్వు అలాగే ఉండు, నీ తిక్క అనుస్తారు. అలాగే ఉండమ్మ. మహాలక్ష్మి పేరు చండాలంగా పెట్టారు నీకు, ఆ పేరు ఎలా పెట్టారో ఏంటో. ఏమో ఓవర్ యాక్షన్ ఉందమ్మా, కష్టపడి పని చేసుకుంటుంటే ఓవర్ యాక్షన్లా కనపడుతుందా? కడుపుకి ఏమన్నా తింటున్నావా ఇంకా?
ఎక్సెల్ లేవండి, ఉందమ్మా?
ఆడే ఉందిలే
ఉందా
బండిలో.
అనుకున్నా.
సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచిగా షైనీగా ఉంది, చాలా స్మూత్గా ఉంది, గ్రాండ్గా ఉంది, మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట. Fourteen ninety nine free shipping అండి.
నాకు ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ కావాలి సిస్టర్. ఇందులో ఫైవ్ ఎక్స్ఎల్ ఉందా? లేవుగా, అయిపోయినాయి అనుకోండి మొత్తం.
మొత్తం అయిపోయింది. ఒక ఇద్దరు ఆర్డర్ పెట్టుకుంటే తీసుకో ఆర్డరు. ఓకే అను.
లేదమ్మా, ఇది అయిపోయింది, అయిపోయినాయి ఇవి లేవు.
అలాగే గడ్డి పెడతారని తెలియక వచ్చిందక్క, మంచిగా తినేసి వెళ్ళిద్ది.
అన్నా, అది పక్కన పెట్టేసేయన్నా ఫోర్ ఎక్స్ఎల్. మా హస్బెండ్ సెవెన్ థర్టీకి వస్తారన్న ఆఫీస్ నుంచి, నేను మీకు ఫోన్పే కొడతాను.
రజియా గారా?
ఎవరు?
చూపించు నాకు ఒకసారి, ఎప్పుడైనా తీసుకున్నారా?
కళ్యాణి కొత్తోళ్ళు.
గ్యారంటీ ఏముంది మళ్ళీ తీసుకోపోతే. ఫోర్ ఎక్స్ఎల్ నాకు కావాలి. కళ్యాణి బోయినా మీరేనండి వాట్సాప్లో మెసేజ్ చేసింది?
ఒక టూ హండ్రెడ్ అన్న కొట్టమ్మా,
ఒక టూ హండ్రెడ్ అన్నా పే చేయండి, పెడతాను. ఫస్ట్ టైం కదా మీరు ఆర్డర్ ఇస్తుంది.
ఒక టూ హండ్రెడ్ అన్నా కొట్టండి అమ్మా, పక్కన పెడతాము. ఫస్ట్ టైం కదా, ఆల్రెడీ మీరు తీసుకొని ఉంటే కనుక పక్కన పెట్టేసేవాళ్ళం, ఇబ్బంది ఏం లేదు. ఒక టూ హండ్రెడ్ అన్న కొడితే పక్కన పెడతాను. ఫోర్ ఎక్స్ఎల్ ఒకటి అయిపోయింది, ఇంకొకటి ఉందా?
ఫోర్ ఎక్స్ఎల్ రజియా గారు వేసారు అమౌంట్.
లేదు, ఫైవ్ మినిట్స్ వేస్తారంట.
ఒకటి అయిపోయింది, ఒకటి ఉంది.
అదేమో కాళహస్తి కుమార్ గారికి,
ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
ప్రశాంత్ గారికి అది అనౌన్స్ చేసి పక్కన పెట్టేసి అది.
పేరు చెప్పొద్దు, అయిపోయింది.
అదే
త్రీ ఎక్స్ఎల్ సోల్డ్ అవుట్ అండి ఇది. త్రీ ఎక్స్ఎల్ సోల్డ్ అవుట్ అండి ఇది. ఇది అయిపోయింది. త్రీ ఎక్స్ఎల్ ఇది కూడా అయిపోయిందండి.
అన్న, అక్క ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసేసిందన్న ఫోర్ ఎక్స్ఎల్ ఉంది ఇవాళ. ఇందాక ఎలా ఇస్తాను ఇక్కడ కొడతానన్నా ఇప్పుడే కన్ఫామ్గా. అది నాకు ఓపెన్ చేస్తానంటే అక్క లైవ్లో చెప్పమను, నేను నీకు ఇప్పుడే కొట్టేస్తాను.
ఎవరు?
అవి ఫోర్ ఎక్స్ఎల్ రెండు పీసులు వచ్చినాయి అమ్మ. Five X L, four X L, three X L అయితే త్రీ అను ఫోర్ ఏమో డబుల్ వచ్చినాయి. అవి రెండు పీసులు ఉన్నాయి, అందుకోసం చెప్పి ఆల్రెడీ ఒకటి సోల్డ్ అవుట్, ఇంకొక పీస్ ఉంది. మీరు కావాలి అంటే కనుక మీ పేరు చెప్పి పక్కన పెట్టేస్తాము, మీరు టూ హండ్రెడ్ కొట్టేసేయండి అమౌంట్.
గుంటూరు వాళ్ళు. త్రీ ఎక్స్ఎల్ అయిపోయిందండి. ఎక్స్ఎల్ స్టాక్ లేదా? ఉందండి, ఉందండి, చూపిస్తాను. కాపీ పేస్ట్ చేయొద్దండి.
చెప్పారండి, మీరు చూడలేదేమో, చెప్పారు.
ఫైవ్ ఎక్స్ఎల్
అది అటు ఇసిరేసి ఒక పేరు రాసి.
ఏ ఎవరిది అది? మేడం గారిది.
Cost fourteen ninety nine free shipping అండి. చాలా గ్రాండ్గా ఉందండి. దుపట్టా కానివ్వండి, టాప్ కానివ్వండి, బాటమ్కి కూడా వర్క్ వచ్చేసి చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి, మిస్ అవ్వద్దు.
బావా ఆవిడ కూడా కళ్యాణి కూడా.